Welcome to the GRB chef. ఈరోజు సండే స్పెషల్గా chilli chicken fry అయితే చేశానండి. పిల్లలు సండే కదండి, ఇంటి దగ్గర ఉంటారు కదా, కాస్త ప్రశాంతంగా తింటారని చెప్పి ఈ రోజు అయితే ఈ రెసిపీ అయితే చేశానండి. ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్గా పాన్ పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోండి. పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మూత అయితే పెట్టేసేయండి. నెక్స్ట్గా కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుందండి. దగ్గరికి వేగిన తర్వాత ఇందులో సరిపడినంత సాల్ట్, సరిపడినంత కారం, మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎండుమిర్చి, ఇక్కడ గ్రీన్ చిల్లీ సాస్ అండి, ఇది కూడా వేసుకోండి. వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిపేసేయండి. కలిపేసి మూత అయితే పెట్టండి. కానీ మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలండి. ఫైనల్గా ఒక పావు గంట అయితే పడుతుందండి ఇది వేగడానికి. ఇలా వేగిన తర్వాత ఫైనల్గా పుదీనా, కొత్తిమీర అయితే వేసేసుకుంటే మనకైతే చికెన్ చిల్లీ రెడీ అయిపోతుందండి. చూసారే ఎంత బాగుందో.